Hi everyone, welcome back to Vinnu's-Sha Sweet Home. This is Usha. Welcome to another cooking video. ఈ వీడియోలో నేను మీకు ఎంతో ఈజీగా, టేస్టీగా, ఈజీగా అంటే ఎలా చెప్పాలి, బ్యాచిలర్స్ కానీ, స్పిన్స్టర్స్ కానీ, లైక్ పీజీస్లో స్టే చేస్తూ ఉంటారు, హాస్టల్స్లో ఉంటారు, కొంతమంది రూమ్స్లో కూడా ఉంటూ ఉంటారు. లైక్ జాబ్ పరంగా కావచ్చు, స్టడీస్ పరంగా కావచ్చు కదా! అలాంటి వాళ్ళు కూడా ఈజీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీగా వచ్చే ఈ ఎగ్ కర్రీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో వీడియోని మిస్ కాకుండా చివరి వరకు చూసి, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ కర్రీ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేస్తున్నాను. అండ్ రెసిపీ అయితే మీరు ఎగ్జాక్ట్గా నేను చేసిన మెథడ్లో ఫాలో అయితే తప్పకుండా కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు మన వీడియోని తప్పకుండా చూడండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకెందుకులే, రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని అందులోకి నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. జస్ట్ 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే సరిపోతుంది. మనం మళ్ళీ ఎక్స్ట్రా ఆయిల్ ఏం యాడ్ చేయని అవసరం లేదు. సో ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఆల్రెడీ నేను ఎగ్స్ని బాయిల్ చేసి ఇట్లా ఘాట్లు పెట్టేసి పెట్టుకున్నాను. ఎందుకంటే మనము ఇప్పుడు ఎగ్స్ని కొంచెం ఫ్రై చేస్తాము కాబట్టి మరి ఇవి ఫ్రై చేసేటప్పుడు పేలకుండా, ఆయిల్ మన మీద పడకుండా ఇలా ఘాట్లు పెట్టుకోవటం బెటర్. అండ్ మసాలా కూడా చాలా బాగా పడుతుంది. ఇప్పుడు ఆయిల్లోకి ఎగ్స్ యాడ్ చేసుకొని అందులోకి కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఒక 2 to 3 minutes మనము లో ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టవ్ని ఇలా మొత్తం ఎగ్స్ అంతా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎగ్స్ని ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఎగ్ కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఎగ్స్ని పక్కకు తీసి పెట్టేసుకొని సేమ్ ప్యాన్లో సేమ్ ఆయిల్లో, మనం ఎక్స్ట్రా ఆయిల్ ఇక్కడ ఏం యాడ్ చేయట్లేదు. జస్ట్ సేమ్ ప్యాన్లో ఇక్కడ కొంచెం జీలకర్ర యాడ్ చేసి 2 పచ్చిమిర్చి చీలికల్ని కూడా యాడ్ చేసుకొని అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేస్తున్నాను. You know one thing, ఆనియన్స్ని సన్నగా కావాలన్నా పొడుగ్గా కావాలన్నా ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. కాకపోతే కట్ చేసే విధానాన్ని బట్టి కూడా టేస్ట్ మారుతుందండి ఆనియన్స్. కాబట్టి నేనైతే ఈ కర్రీకి ఇలా కట్ చేయడానికి ఇష్టపడతాను. అండ్ హాస్టల్లో కుకింగ్ లైక్ ఇట్లా రూమ్లో కుకింగ్ లైక్ ఒక 10 మెంబర్స్, 5 మెంబర్స్, 6 మెంబర్స్ ఇట్లా షేర్ చేసుకుంటూ ఉంటారు కదా. సో ఇలా అయితే ఈజీగా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టమాటాలని కూడా నేను ఇక్కడ యాడ్ చేసేసాను. ఆనియన్స్ కొంచెం సాఫ్ట్గా అయిపోయిన తర్వాత టమాటాస్ని కూడా ఇక్కడ నేను మరీ సన్న ముక్కలుగా కట్ చేయట్లేదు, ఇలా కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నాను. ఎందుకంటే టమాటాలు ఈజీగా మగ్గిపోతాయి అన్నమాట. కాకపోతే ఇక్కడ నేను ఇలా పొడవు ముక్కలుగా ఎందుకు కట్ చేసుకున్నాను అంటే, ఇవి సన్నగా ముక్కలు కట్ చేస్తే మనకు స్కిన్ ఉంటుంది కదా టమాటాస్ మీద, అది కడుపులోకి వెళ్ళిపోయి మనకి ఇండైజెషన్ ప్రాబ్లమ్స్, స్టమక్ పెయిన్ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలా పెద్దగా అయితే మనము కనిపిస్తుంది కాబట్టి తీసి పక్కన పెట్టేసి తినేయచ్చు. సో చూసారు కదా, టమాటాస్ చాలా ఫాస్ట్గా అయితే మగ్గిపోయాయి. నాకు ఇక్కడ ఒక 3 మినిట్స్ అలా పట్టుంటుంది అంతే టమాటాస్ మగ్గే వరకు. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈజీగా అవైలబుల్ ఉంటుంది కదా, లైక్ 10 రూపీస్ ప్యాకెట్స్ ఇట్లా. సో ఈజీగా దొరుకుతుంది. నేను ఇక్కడ మీకు లైక్ మీరు కష్టపడి ఏమి చేసేయనక్కర్లేదు, ఈజీగా చేసుకునే మెథడ్లోనే చూపిస్తున్నాను. సో టమాటాస్ వేసిన తర్వాత, టమాటా సాఫ్ట్ అయిన తర్వాత నేను ఇక్కడ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను. అలా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్యాన్కి అతుక్కుపోకుండా మంచిగా కుక్ అయ్యి ఫ్లేవర్స్ అనేవి బాగా పడతాయి అన్నమాట కర్రీకి. సో ఇలా మనము ఒక 2 to 3 minutes like అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ స్మెల్ పోయి మంచి అరోమా వచ్చేంత వరకు మనము కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపించే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా ఈజీగా అవైలబుల్ ఉంటుంది. అండ్ దీనికోసం ఎక్కువ శ్రమ పడిపోయి ఎక్కువ టైం కేటాయించాల్సిన అవసరం కూడా లేదు. టేస్ట్ అయితే మీరు తిన్న తర్వాత చెప్తారు నాకు ఎలా ఉంది అని చెప్పి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ కారం, అలాగే చిటికెడు పసుపు, అలాగే 2 స్పూన్ల ధనియా పౌడర్ని ఇక్కడ యాడ్ చేశాను. మీరు కారం కొంచెం దట్టంగానే పట్టించండి, ఎందుకంటే హాస్టల్స్లో ఉండి నోరంతా చప్పబడిపోయి ఉంటుంది కదా. సో అప్పుడప్పుడు ఇలా మనం చేసుకున్న వాటితో కొంచెం స్పైసీగా చేసుకొని తింటే ప్రాణం లేచి వచ్చినట్టు ఉంటుంది కదా. సో ఇక్కడైతే నేను మసాలాస్ని ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతున్నానన్నమాట, ఎందుకంటే కొంచెం స్మెల్ అనేది పోతుంది అని చెప్పేసి. నెక్స్ట్ ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఇందులోకి ఒక 50 ml water, 50 ml అంటే ఒక గ్లాస్కి ఒక కాల్ భాగంలో నేను వాటర్ని అయితే ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. జస్ట్ కొద్దిగా వాటర్ని అంతే యాడ్ చేశాను. యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ కర్రీలో మనము ఎక్కువ వాటర్ యాడ్ చేస్తే బాగోదన్నమాట టేస్ట్. కాబట్టి నేను కొంచెం జస్ట్ ఈ మసాలా కొంచెం దగ్గర పడాలి కదా, అండ్ కొంచెం రా స్మెల్ పోవాలి, ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ లైక్ 50 ml water నేను ఇక్కడ యాడ్ చేశాను.
దాని తర్వాత ఇందులోకి మనము రుచికి సరిపడా సాల్ట్‌ని యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఎగ్స్‌ని సాల్ట్ వేసి ఫ్రై చేసాం కదా! మీరు సాల్ట్‌ని చూసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని, ఇంకా ఇందులోకి మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్‌ని కూడా యాడ్ చేసేసి, ఒకసారి బాగా కలిపేసుకొని, మూత పెట్టి లో ఫ్లేమ్‌లో ఒక 5 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుందన్నమాట. మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా! నేనిక్కడ ఎక్కువ ఇంగ్రీడియెంట్స్ కూడా ఏమీ యూజ్ చేయలేదు. అలా అని ఎక్కువ టైం కూడా తీసుకునే ప్రాసెస్ కాదనమాట. ఇంకో విషయం, ఎగ్స్ ఎప్పుడైనా సరే పర్ఫెక్ట్‌గా ఉడకాలి అంటే ఒక 12-13 మినిట్స్ మనము ఉడికిస్తే సరిపోతుంది. అలాగే ఎగ్స్ ఉడికేటప్పుడు మనము కొంచెం సాల్ట్ వేసి ఉడికిచ్చామంటే అది పీల్ చేసేటప్పుడు షెల్స్‌ని ఈజీగా పీల్ చేసుకోవచ్చు. సో, చూసారు కదా! కర్రీ అయితే చాలా బాగా మంచి స్మెల్ వస్తూ ఉంది. యమ్మీ యమ్మీగా ఉంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా! వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటూ ఉంటే హాస్టల్‌లో ఉండి చప్పబడిపోయిన నోర్లన్నీ ప్రాణాలు లేచొచ్చినట్టు అనిపిస్తుంది. సో, ఇక దించుకునే ముందు కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో easy and tasty egg curry అయితే రెడీ అయిపోయింది. వంట రాని వాళ్ళు కూడా ఈ కర్రీని చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయొచ్చనమాట. సో, ఇదండి ఇవాల్టి వీడియో. డెలీషియస్ egg curry అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్‌తో తప్పకుండా షేర్ చేసుకోండి. రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching and thank you for your time.